అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. Hi hello welcome to my channel అండి. ఈరోజు గుమగుమలాడే కీమా లడ్లు చూస్తున్నారు కదా, కీమా లడ్లు మా అబ్బాయిలకు నేను ప్రత్యేకంగా చేశానండి, మా పిల్లల కోసము. మా పిల్లలకి చాలా ఇష్టము ఇలా చేస్తే కనుక. అంటే నేను ఇక్కడ మలై కీమా లడ్లు చేశానండి. మలై అంటే కనుక మీగడ పైన, పెరుగు పైన కానీ లేదంటే పాల పైన కానీ సరే మీగడ వస్తుంది కదా, అది మలై. చూస్తున్నారు కదా, ఎంత అంటే ఎంత టేస్ట్ ఉంటుందంటే ఈ రెసిపీ. చూద్దాం అయితే ఇంకొకసారి ఎలా చేసామా, ఏటి ప్రాసెస్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం అయితే ఇంకా, సరేనా? ఎక్సలెంట్, అసలు ఎంత రుచిగా ఉంటాయంటే అంత రుచిగా ఉంటాయండి ఇలా చేసుకుంటే కనుక. మా పిల్లలకు చాలా చాలా ఇష్టం ఇలా కీమా ఇలా చేస్తే కనుక. ముందుగా నేను ఇక్కడ కీమా చిన్న ముక్కల కిందికి మంచి మెత్తని కీమా తీసుకోవాలండి. ముక్కలు మంచి మెత్తని మాంసం అనేది తీసుకోవాలి. ఇక్కడ నేను ముందు ప్యాన్ పైన ధనియాలు, మెంతులు, మిరియాలు, లవంగాలు, దాల్చిన చెక్క. నేను ఆల్రెడీగా లైట్ బ్రౌన్గా ఆనియన్ అనేది ఫ్రై చేసి పెట్టుకున్నానండి. అదే ప్యాన్ పైన నేను ఇవి కుడక మసాలాలు ఫ్రై చేసి తీస్తున్నాను. ఇవి కూడా లైట్గానే ఫ్రై చేశాను. ఇక్కడ చూస్తున్నారు కదా, బోన్స్ లేకుండా మెత్తని మెత్తని మాంసం అనేది మనము ఇలా తీసుకోవాలి. దీనిపైన నేను కొద్దిగా పసుపు వేస్తున్నానండి, యాడ్ చేస్తున్నాను పసుపు, ఉప్పు అంటే సాల్ట్. సాల్ట్ తీసుకున్న తర్వాత కారం పొడి తీసుకున్నాను, కొద్దిగా గరం మసాలా అండి, మటన్ గరం మసాలా. ఇక్కడ ఇది చెనా పౌడర్ అండి, అంటే శనగపిండి, అల్లం వెల్లుల్లి పేస్ట్, మిర్చి అండి, గ్రీన్ మిర్చి, ఒక్క ఉల్లిపాయ అండి. ఇవన్నీ మొత్తానికి మనము మసాలాలన్నీ బాగా కలపాలి. ముక్కలకి ఉప్పు కారం అన్నీ పట్టాలి. ఇప్పుడు నేను కొద్దిసేపు ముందు నేను అందులో మసాలాలు అనేటివి గ్రైండ్ చేశాను. అదే దాంట్లోనే నేను ఈ కీమా గుడక గ్రైండ్ చేసి ఒక ప్లేట్లోకి తీసానండి. దీంట్లో కొద్దిగా ఒక స్పూన్ అంతా నేను ఆయిల్ కూడా యాడ్ చేశాను. ఇప్పుడు చనా పౌడర్ దేనికోసం వేయాలి అనుకుంటున్నారు కదా, చనా పౌడర్ వేస్తే కనుక మనకు బాయిల్ అనేది కిరాక్ రాకుండా ఉంటుంది. స్మూత్నెస్ కోసం కూడా మనకు ఆయిల్ అనేది కొద్దిగా వేసామనుకోండి పట్టుకొని ఉంటుంది అనమాట ముద్ద. చూడండి, కిరాక్ లేకుండా జాగ్రత్తగా ఒకసారి మాత్రము రెండు చేతుల అరిచేతుల్లో పెట్టుకొని రౌండ్గా చూస్తున్నారు కదా, ఇలా చేసి పెట్టుకోవడమే. మొత్తానికి అన్నీ ఇలాగే చేసి పెట్టుకున్నాను. నాకు అక్కడ పన్నెండు కీమా బాల్స్ అయ్యాయండి. పన్నెండు కీమా బాల్స్ అయ్యాయి కదా. ఇప్పుడు ఒక ప్యాన్, ఎలుపుగున్న ప్యాన్ తీసుకొని గిన్నె, అందులో సరిపడినట్టుగా నేను ఆయిల్ వేసాను. ఆ ఆయిల్ వేడెక్కేలోపు ఈ మసాలాలన్నీ మిక్సీ జార్లో వేసి, అసలైంది ఏంటి టేస్ట్ అంటే కనుక జీడిపప్పు వేయాల్సిందే. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత మనము ఈ చేసి పెట్టుకున్న బాల్స్ ఉంటాయి కదా, కీమా బాల్స్, ఇవి మొత్తానికి వన్ బై వన్ ఆయిల్లో వేగనించాలి. అది వేగేలోపు మనము మిక్సీ జార్ పట్టేసి తర్వాత కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసి మళ్ళీ ఇంకొకసారి మెత్తగా గ్రైండ్ చేద్దాం. ఇప్పుడు ఇక్కడ నేను క్రాక్ వచ్చిందా లేదా అని చెక్ చేస్తున్నాను. పైనుండి వచ్చేసి వన్ సైడ్ మనకు ఎర్రగైన తర్వాత ఇంకొక సైడ్ కుడుక మనము నెమ్మదిగా బాల్స్ని తిరిగేయాలండి. వీలు ఎంత అవుతే అంత మనం చుట్టూగా బాల్ చుట్టూగా మనము రెడ్గా వచ్చేంత వరకు బాగా ఫ్రై చేయాలండి. చూస్తున్నారా, నాకు అక్కడ గిన్నెనే ఇదైపోయిందనమాట. మసాలాలు ఎక్కువ వేసాను కదా, అందుకనేసి మనకు ఇప్పుడు వన్ బై వన్ నేను మళ్ళీ బయటికి అనేది ఈ బాల్స్ని తీస్తున్నాను, కీమా బాల్స్ని. మీరు కావాలనుకుంటే పప్పు అన్నంతో అలాగైనా కానీ సరే తినేయవచ్చు. ఇక్కడ నేను అదే గిన్నెలోనే దాల్చిన చెక్క, లవంగా, బిర్యానీ లీఫ్ వేసానండి. తర్వాత మనం ఇప్పుడు ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, నేను ఇంకా ఒకటి ఏం చేయాల్సిందంటే అక్కడ గిన్నె మార్చాల్సింది. ఎందుకంటే ఆయిల్ అనేది కింద అడుగు పట్టింది కదా. నేను ఇంకా ఓపిక లేదండి నా దగ్గర, ఓపిక లేక నేను ఏం చేశానంటే ఇంకా అదే గిన్నెలోనే డైరెక్ట్గా వేసాను అనమాట. అందుకనేసి మనకు ఆ కలర్ వచ్చింది. మనకు ఆ కలర్ కాదు, ఇంకా కొద్దిగా వైట్ అనేది వస్తుందనండి కలరు. ఎందుకంటే మనం లైట్ బ్రో లైట్ కలర్లో ఉల్లిపాయలు అనేటివి ఫ్రై చేసాం కదా.
ప్యాన్ అనేది నేను ఇంకొకటి మార్చింటే సూపర్గా ఉన్ను. సండే స్పెషల్ పైనుండి వచ్చేసి రెండు మూడు వంటకా వంటలు చేసేలోపు పిల్లలకి సైరీకి వంట చేస్తున్నాను ఉదయం పూట, మళ్ళీ ఈవినింగ్ ఉంటుంది నాకు, అందుకనేసి కొద్దిగా టైం సరిపోవడం లేదు. కొద్దిగా ఇంకా సరిపోతుంది ఇంకేమవుతుంది అన్నట్టుగా నేను ఇందులోనే చేశాను. కాకపోతే టేస్ట్ మాత్రం ఏమాత్రం తగ్గలేదు. కాకపోతే ఇక్కడ కలర్ అనేది కొద్దిగా జస్ట్ చేంజ్ అయ్యింది అనమాట. ఇక్కడ ఇంకా మనము చేసి పెట్టుకొని ఫ్రై చేసిన కీమా బాల్స్ని కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు ఏగనిచ్చి మొత్తం మసాలాల్ని ఇప్పుడు ఇందులో వేయాలండి. వేసి ఒక్కసారి మళ్ళీ బాగా కలిపి ఆ తర్వాత కొద్దిగా మరి వాటర్ అనేది యాడ్ చేయాలి. ఎందుకంటే మనం ఈ మసాలాలన్నీ బాగా పట్టాలన్నమాట. మళ్ళీ ఇక్కడ నేను పాలు ప్రతిరోజు వేడి చేసి పక్కకు పెట్టేదాన్ని అనమాట. మా ఇంట్లో పిల్లిలు ఉన్నాయి, ఆ పిల్లుల కోసము ప్యాకెట్ పాలు నేను మరుగుపెడతాను ప్రతిరోజు. అప్పుడు నేను ఏం చేసేదాన్ని, ఆ ప్యాకెట్ పాలు పెట్టి ఆ కొద్దిగా వేడెక్కిన తర్వాత మీగడ ఉంటుంది కదండి పైన, మలాయి అంటాం మేము, మీ మాటల్లో మీగడే అని నేను అనుకుంటున్నాను, అది కాకపోతే కామెంట్ చేయండి. అయితే ఆ మలాయి లేయర్ వస్తుంది కదా వేడి పాల మీద, అది కొద్దిగా చల్లగా అయిన తర్వాత నేను తీసి ఒక కప్పు నిండా దాచానమాట. ఎందుకంటే నేను ఈ కీమా బాల్స్ చేసినప్పుడు అది నాకు పనికొస్తుంది అందుకనేసి. ఆ టేస్టే వేరబ్బా, మలాయి వేస్తే కనుక ఆ మీగడ అనేది అలాగ వేస్తే ఆ టేస్టే వేరు తెలుసా. పైనుండి వచ్చేసి మనం జీడిపప్పు కూడా యాడ్ చేసాం కదా, చూస్తున్నారు కదా. ఇప్పుడు నేను పైనుండి ఇలాగా యాడ్ చేస్తున్నాను, చూస్తున్నారా. ఆ బాల్స్కి ఆ వైట్నెస్ అలా మా నోట్లో పెట్టుకుంటే ఆ టేస్టు, ఆ మంచి మెత్తని కీమా, అబ్బా సూపరే సూపరు. మీరు రోటీతో అన్నా తినండి, లేదంటే ఇంకా రైస్తో అయినా తినండి, సూపర్, చాలా బాగా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చినట్టుగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.